Hi hello friends, welcome to Devi cooking world. ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే nuvvu laddu అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్. దీనికి ఏమీ పాకం అది పట్టవలసిన అవసరం లేదు. ఇది చిన్నపిల్లలైనా ఈజీగా చేసేయచ్చు. ఇది రోజుకో లడ్డు తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటారనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా సరే తినవచ్చు అనమాట. ఈ లడ్డు రోజుకొకటి తింటే రక్తహీనత తగ్గుతుందనమాట. అలాగే బలంగా ఉంటుంది శరీరానికి, జుట్టు కూడా నల్లగా ఒత్తిగా పెరుగుతుందన్నమాట. ఎంతో ఆరోగ్య పోషకాలు ఉన్న ఈ లడ్డూని రోజుకో లడ్డు తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నువ్వుల లడ్డూని చేయడం కోసం నువ్వులు తీసుకోవాలన్నమాట. ఈ నువ్వులను అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. అందులో ఏమైనా తుక్కు అది ఉంటే ఏరేసుకున్న తర్వాత బాగా కడిగేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. నేనైతే ఎండలో అయితే ఆరబెట్టాను. ఎందుకంటే ఇలా చేయడం వల్ల కింద అది ఆరబెడతారు కాబట్టి అలా కాలుతో అది తొక్కేస్తారు. సో నీట్గా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మూకుడు పెట్టుకొని ఇందులో ఆయిల్ అది ఏం వేసుకుంటలేదు. అందులో నువ్వులు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గరిటెతోటి కదుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువైతే ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా చేసుకోవాలన్నమాట. ఇలా కదుపుతూనే ఉండాలి. అవి వేగుతూ ఉంటాయి. వేగుతూ ఉంటే కొంచెం స్మెల్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. బాగుంటుంది. అలా ఫ్రై అయిపోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారనివ్విన తర్వాత బెల్లం తురుము తురిమేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. 2 కప్పులు నువ్వులకి 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. ఇది రేషియోలో చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ తీసుకుని మిక్సీ జార్లోని నువ్వులు అయితే వేసుకొని కాస్త మిక్సీ పెట్టుకోవాలన్నమాట. బాగా మెత్తగా పెట్టేసుకోకూడదు. నేను చూపించిన విధంగా మిక్సీ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోనే బెల్లం అయితే వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీలోనైనా చేసుకోవచ్చు, రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మిక్సీ కన్నా రోట్లో అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి రోలు ఉంటే కనుక అలా ట్రై చేయండి. ఇదంతా మిక్సీ చేసేసుకున్నాం కదా, ఆ పొడిని అంతా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులో నేను పాలు కానీ వాటర్ కానీ వేయలేదు. వేయకుండానే ఉత్తి బెల్లం నువ్వులతో మాత్రమే చేస్తున్నాను. ప్లేట్లో వేసుకున్న తర్వాత బెల్లమును నువ్వులు బాగా కలిసే విధంగా కలుపుతూ ఉంటే గట్టిగా అప్పుడు నువ్వుల్లో ఉన్న ఆయిల్ బయటకు అయితే వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చాలా రోజులు నిల్వగా కూడా ఉంటాయి. ఇలా చేసుకొని రోజుకు ఒక లడ్డు అయితే తింటే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. స్కిన్ మెరుస్తూ ఉంటుంది, జుట్టు కూడా ఒత్తిగా వస్తుంది. ఆరోగ్యకరమైన లడ్డూని మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.